ఆహాహా, నేనే తిండిపోతు దయ్యాన్ని. చాలా రోజుల నుండి నేను చిప్సులు గిట్ల ఏం తినలే. ఈరోజు బయటకు వచ్చా కదా, అన్ని చిప్సులు కూడా తింటా. అది మరియు ఇంకా అందరినీ నా తీరు తిండిపోతు దయ్యంగా మారుస్తా, అదే నా లక్ష్యం. హాహాహా.
మా దోస్తుగారు అత్తలేరేంది, టైం పాస్ చేయలేదు. ఈ టమాటో సాస్ తింటా ఇక.
హాహాహాహా. అరే నువ్వది చింపి తిన్నావా, చస్తావు.
హే, ఇగో నా పైసలతోటి నేను కొనుకొచ్చుకున్నా, నేను తింటే నేనెందుకు సత్తా?
ఆహాహా. అరే నీ నవలో నీకు తెలియదు కదా, నేనే తిండిపోతు దయ్యాన్ని. నిన్నిప్పుడు నా తిని మార్చేస్తా.
నేను ఇప్పుడు తిండిపోతు దెయ్యాన్ని. ఇప్పుడు నా ఫ్రెండ్స్ అందరినీ తిండిపోతు దెయ్యాలకే వేస్తా.
మా మమ్మీ మంచిగా పైసలు ఇచ్చింది, నేను దుకాణం పోయి తింటా, మంచిగానే కొనుక్కుంటాయా. అరే కిట్టు, నువ్వు ఎందుకురా గిట్ల మారినావు?
అరే ఇప్పుడు నేను మీ కిట్టుగాని కాదురా, నేను ఇప్పుడు తిండిపోతు దెయ్యాను.
మీరు ఎవరైతే నాకేంటి, నేను మా మమ్మీ నాకు 5 రూపాయలు ఇచ్చింది, నేను పోతే కొనుకొచ్చుకుంటానికి జరుగుర్రి.
అరే నువ్వెట్లా పోతావురా, మమ్మల్ని ఇసిపెట్టే. నిన్ను తిండిపోతు దయ్యాలక మార్చే రాక నిన్ను ఇక్కడ నుండి ఇసిపెట్టాం.
అబ్బా నీ పోతా. నేను ఇంకా తిండిపోతు దయ్యాన్ని. రాధా, నాకు ఆకలి అవుతుంది, దయ్యమని తెచ్చిపెట్టు.
అరే ఇప్పుడు మనం తిండిపోతు దయ్యాలం ఇంటింటికి అయ్యి ఏం దొరకాలి, మంచిగా కడుపు నిండా తిందా. ఈ మన దగ్గర ఇది ఒక్కటే ఉంది, ఇది మనం షేర్ చేసుకోలే.
నా దగ్గర ఉంది.
పొర్రా ఇంట్లో ఎగబడి తిన్నాం దారి.
ఆకలి మాకు వేసేది, ఆకలి
ఆకలి మాకు వేసేది, ఆకలి ఆకలి ఆకలి.
మా ఫ్రెండ్స్ గారు అందరు గట్ల వస్తురేంది మేకప్ వేసుకొని, వాళ్ళు ఎట్లైనా రాని. ఇది ఉంది కదా, వీళ్ళు ఏం గిఫ్ట్ వెళ్తారో తిందాం.
ఆకలి మాకు వేసేది ఆకలి. అక్క చేతి కొడుకు
నాకు నన్ను దయ్యంలాగా మార్చేస్తా కదా, తినిపోయేలాగా. నాకు ఆకలి అవుతుంది, నా వాచ్ చిప్స్ ఇవ్వండి.
అరే ఇప్పుడు మన అందరం తిండిపోతు దయ్యాల, మన ఐక్యమత్యంతో ఉంటేనే అన్ని తెచ్చుకొని మన కడుపు నిండా తినగలుగుతాం. గిట్లా గొడవలు పెట్టుకుంటే మనకి ఏది దక్కై, పారిపోదాం ఇంకోళ్ళ దగ్గరికి. ఆకలి
చిప్స్ కావాలి, నాకు రింగ్స్ కావాలి,
నాకు జమ్మా కావాలి,
నాకు చీజ్ కావాలి.
మేము తిండిపోతు దయ్యాలం,
తిండిపోతు దయ్యాల మాకు అన్ని కావాలి.
అరే మీ అంత అన్నని జోకులు చేసేదానికి వచ్చిరా?
మీ తిండి పోతు తయారు.
నేను తిండిపోతు దయ్యాన్ని, అందరికన్నా చిన్న దయ్యాన్ని. నాకు ఆకలితో ఏమన్నా ఉంటే ఇయ్యండి.
వామిక, నువ్వు అందరికన్నా చిన్న దయ్యం కదా, మన అందరం పోయి అందరి దగ్గర ఇంట్లోకి గుంజుకొచ్చుకున్నాం. దారి నువ్వు కూడా మా బ్యాచ్లో చేరు. దారి.
పెద్ద పెద్ద అయిపో, మంచి దుకాణాలకై స్వీట్లు అన్ని తింటూ. అరే నిన్న మొన్న మంచిగానే ఉంటారు కదా, మీ మొక్కలకి ఏంటంట బొట్లు ఇట్లా పూసుకున్నారు.
అరే ఇది మొత్తం బొట్లు కావురా, ఇక మేమందరం తిండిపోతు దయ్యాలం. నిన్ను కూడా ఇప్పుడు తిండిపోతు దయ్యాలక్క మార్చేస్తాం రా. రాదక్క, నిన్ను కూడా దయ్యం లక్క మార్చేయక్క. ఇక నిన్ను కూడా తీసుకుపోదాం.
నేను తిండిపోతాయని ఏమని ఉంటే ఇయ్యరు, నేను తింటా.
ఫస్ట్ గా మన గుహకెళ్దాం రండి. అరే ఇదే మన స్థావరం. ఈ స్థావరానికి నేనే మహారాణిని.
నేను మహారాజుని.
నేను మహారాజుని, నువ్వేంది? నిన్న మహారాణిని.
మీరేంది? నేనే మహారాజుని.
నేనే మహారాజుని.
ఏ నేనే మహారాణిని, ఎందుకంటే మీ అందరినీ నా తీరు మార్చిందే నేను, కాబట్టి నేనే మహారాణిని. నాకు ఏదన్నా మర్యాద ఇయ్యకోకుండా వెయ్యాల గాని అందరినీ నాశనం చేస్తా.
చంపేస్తావా? భూమి మీద ఉండకుండా చేస్తావా?
అరే నువ్వు నా కోపం తెప్పించినావంటే నీకెలా ఆహారం లేకుండా చేస్తా.
నాకు ఇవాళ ఆహారం పెట్టవు. వద్దు రాక, నాకు ఆకలి అవుతుంది, ప్లీజ్ అక్క.
అరే గంగమల్లేష్, నేను నీలక్క కాదు, నీలక్క లొంగ నేను బయటికి పోయి అన్ని ఫుడ్లు దొంగతనం చేసుకొచ్చుకుంటా.
అరే నువ్వే బయటికే ఆహారం తెచ్చుకుంటావా? ఈ ఏరియా మొత్తం నాదేరా. హాహాహా, నిన్నే దయ్యమని ఎవ్వరు నమ్మరు.
అమ్మో, వద్దు రాజా, అయితే నేను నీ మాట వింటా.
రాక్క, నీ మాట నేను వింటా.
అరే ఇప్పుడు మేము దయ్యాలము రా. ఇక దయ్యాలం కాదు అన్నావు, దయ్యాలే అని అంటారా? అరే నిన్ను దయ్యాలక్క మార్చిందే నేను, మనిషి లెక్క మార్చావంటావా?
రాధా, నన్ను మనుషులకు మార్చుకోకు రాధా. అబ్బా ప్లీజ్ రాధా, నిన్ను దెయ్యం లెక్కనే ఉంటా.
వీళ్ళందరూ నీ మాటనే వింటుర్రు రాదా, నేనేమన్నా నీ మాట విన్నానయ్యా? నీ మాట కూడా నేనే అంటయ్యా.
అరే అయితే మీ దగ్గర ఉన్న ఆహారం మొత్తం నా చేతిలో పెట్టుర్రి.
తీసుకోరాదా.
ఇగో తీసుకోరాదా.
అరే మనం ఆరుగురమే ఉన్నాం, ఇవి 4 ప్యాకెట్లే ఉన్నాయి. అన్ని ఇంటిలకి పండ్లు ఫ్రూట్స్ అన్ని ఎత్తుకొని వద్దాం పార్రా.
పదా.
అరే ఇదే ఏదో పెద్ద ఇల్లు లెక్క ఉంది. మంచి ఇల్లు ఎంత ఆహారం ఉంటుందో అంత ఎత్తుకొచ్చుకున్నాం దారి.
ఓ గిలందరు గిటొత్తురేందుకు పైగిటిలా? ఏముందిరా, లేరు లేరు.
అరే మనం ఒక్క ఇంటి మీద ఎగబడితే అన్ని అని తెచ్చినా చూడలే, ఏమేమి తెచ్చారు అందరు చూపెట్టారు ఇక్కడ.
తెచ్చాను, తెచ్చాను,
నీకు తెచ్చాను.
నేను తెచ్చిన.
ఏవి నేను తెచ్చాను.
అరే అవ్వలాగా ఏమంటే అవ్వలేం తెచ్చుకుంటా అవన్నీ తిన్నుర్రా మీయే మీరే.
రాక గివ్వెందుకు తింటావు? 6 ప్యాక్ పీట్లు బింగోలు తిన్నాపా.
అరే మన చిప్స్లే అవే తినాలని గ్యారంటీ లేదు, ఎవి దొరికితే అవి తినాలి, అవే మన తిండిపోతు దయ్యాల లక్ష్యం.
నేను ఉట్టినా దయ్యాలకైనా ఇక రోజు మా బాబు పైసలు ఇచ్చుడు, ఊకా ఏదైనా చిప్స్ బింగో ఏదైనా కొనుకొచ్చుకొని తినట్టు. ఈ దయ్యం యొక్క గిబ్బ తింటున్నా.
ఏ చీ, నేను మనిషి లెక్కనే మారిపోతాయి. ఈ దయ్యం లెక్క ఉంటే నాకు నచ్చుతలేదు.
నేను కూడా మనుషులకు మారిపోతా, దయ్యం లెక్క ఉంటే మంచిగా అనిపిస్తలేదు.
నేను కూడా మంచిగా దయ్యం లెక్క మారరా, నేను మనిషి లెక్కనే ఉంటా.
నిన్ను కూడా దయ్యం లెక్క ఉండా, నేను ఇంకా మంచిలాగా ఉంటా.
నేను కూడా మంచి లెక్క ఉంటా, అయిపో మంచిగా ఉండు, మంచిగా తినట్టు.
అరే నేను తెలుసా ఒక్కొక్కసారి చికెన్ మండీలు, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అన్ని తిన్నా. ఒక్కొక్కసారి అయితే ఏం దొరకలే తెలుసా. ఇదే మన తిండిపోద్దయ్యాల లక్ష్యం. ఇట్నే ఉండరు మీరు కూడా నా సోబత్కి.
అక్క నేను దెయ్యం లెక్కనే ఉంటా అక్క. ఇక ఇక్కడి నుంచి మనుషులు రోడ్డు నుంచి పోంగా ఇక ఓ పెట్టపోకుండా ఓడత్తే అద్దిందాం అక్క. సర్నా అక్క, ఏదైతే అద్దిందాం సర్నా.
అరే ఇప్పుడు మన దగ్గర చిప్స్లు ఇట్లా అన్నాయిగా, ఎవ్వరు ఏం తెచ్చారు అన్ని తిన్నుర్రు ఇప్పుడు. అరే మీరందరూ ఎత్తుకొచ్చుకున్నారు కానీ మీరందరు తింటుర్రు, మీ కడుపులు నేను నింపిన నా దగ్గర ఏమున్నాయనరా, మీ కడుపుని నింపిన కదా నా కడుపు ఎవరు నింపుతారు? ఛీ.
రాధా దెయ్యమా, నువ్వే పెద్ద లీడర్ కాబట్టి నువ్వు ఏడవకోకు.
అక్క నా విరాట్ కోహ్లీ తిను, ఇంకో ఇంకో తిను.
ఇయ్యో రాక నా వాచ్ ఇయ్యో. నాది మిడల్ కోట్లి తిను.
రాధా, నాది చింకి మింకి తిను.
రాధా, నాది టమాటో సాస్ తిను.
అరే నా కడుపు రింపారు. మనం ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలిరా. మిగిలిన వాళ్ళని మన తిండిపోతు దయ్యాలుగా మారుస్తాం. మన తిండిపోతు దయ్యం లక్ష్యం ఇట్నే ఉండాలిరా ఎప్పటికీ.
దయ్యాలం, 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 తిండిపోతు దయ్యాలం, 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 తిండిపోతు దయ్యాలం, దయ్యాలం.